గత వారం అమెరికా సుంకాలు మరియు రూపాయి విలువ పతనం కారణంగా ఆకాశాన్ని అంటిన బంగారం ధరలు ఇప్పుడు క్రమంగా తగ్గుముఖం పడుతున్నాయి. గత 3 రోజులుగా పసిడి ధరలు తగ్గుతూ కొనుగోలుదారులకు ఊరట కల్పిస్తున్నాయి. ఈ రోజు తులం బంగారం ధర గణనీయంగా తగ్గినట్లు సమాచారం. దేశీయ మార్కెట్లలో ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,02,950 రూపాయలుగా నమోదైంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 94,150 రూపాయలుగా ఉంది. ఇక కేజీ వెండి ధర 1,26,900 రూపాయలుగా పలుకుతుంది. నిన్నటి ధరతో పోల్చితే నేడు బంగారం ధరలు గణనీయంగా తగ్గాయి. కొద్ది రోజుల క్రితం బంగారం ధర 1,04,000 వద్ద చారిత్రక గరిష్ట స్థాయిని తాకింది. అయితే ప్రస్తుతం దాదాపు 2,000 రూపాయలు తగ్గి సాగుతుంది. ఈ ధరల తగ్గుదలకు ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్న పరిస్థితులేనని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. Hyderabad లో 24 క్యారెట్ల పసిడి ధర 1,01,400 రూపాయల వద్ద కొనసాగుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,950 రూపాయల వద్ద ఉంది. Vijayawada, విశాఖపట్నం కూడా ఇదే ధరలు కొనసాగుతున్నాయి. అనగా 24 క్యారెట్ల బంగారం ధర 1,01,280 రూపాయల వద్ద, 22 క్యారెట్ల బంగారం ధర 92,850 రూపాయల వద్ద. అమెరికా సుంకాలు, డాలర్ బలోపేతం మరియు రూపాయి విలువలో హెచ్చుతగ్గులు బంగారం ధరలపై ప్రభావం చూపుతాయి. అంతర్జాతీయంగా బంగారం ధరలు కొంత తగ్గుముఖం పట్టడం, దేశీయ మార్కెట్లో రూపాయి విలువ కాస్త స్థిరపడడం వంటి అంశాలు ఈ ధరల పతనానికి దోహదపడతాయి. ప్రస్తుతం బంగారం ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ అంతర్జాతీయ మార్కెట్లో ఒడిదొడుకులు, ఆర్థిక విధానాలు భవిష్యత్తులో ధరలను మరింత ప్రభావితం చేయవచ్చు.